నీల ధర్మ ఏమంటున్నారు? ఎందుకు చెప్తారు? మాకేం అవసరం లంబడి కొడక, విచారణ చేయమంటే తమ్మ నరేష్గా మాకేం అవసరం ఫేక్ చెప్పాల్సింది? వాని చరిత్రని, వాని ఆధారాన్ని, ఆ సిచ్యువేషన్ బట్టి మాకున్న అవగాహన మేము చెప్తున్నాం. దానికి సంబంధించి ప్రాపర్గా ఇన్వెస్టిగేషన్ చేయమని పోలీసులను రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇన్వెస్టిగేషన్ చేస్తే మొత్తం బయటపడుతుంది. ఫార్ములా ఈ రేస్ బయట వాళ్ళే వాడే ఒప్పుకున్నాడు కదా, నేనే ఇమ్మన్నా అని. ఎందుకు ఎవరికి ఇమ్మన్నావు, ఏ కంపెనీకి ఇమ్మన్నావు, ఎందుకు ఇమ్మన్నావు? ప్రజల సొమ్ము ఒక అగ్రిమెంట్ లేకుండా ఆధారం ఉంది కదా, తీస్తున్నాం కదా. 2014 నుంచి ఏమేమి భూములు యొక్క తారుమారైనాయి, రిజిస్టర్ అయినాయి, ప్రభుత్వ భూములు ఎన్ని వీకినాయి అని లెక్క తీస్తున్నాం కదా, పెడతాం కదా ఆధారాలు. పెట్టకుండా చెల్లదు కదా. నువ్వు కోర్టుకు పోతావు కదా, కోర్టుకు పోతే కోర్టుకు ఆధారం లేకుండా కోర్టు తీర్పియదు కదా, అవునా కాదా? ట్యాపింగ్ కేసు వాడిని విచారణ చేస్తున్నాం కదా, ఆధారాలు పెడతాం కదా, కోర్టుకు సబ్మిట్ చేస్తాం కదా. ఎవరి పెళ్ళాం ఎవరితో వండుకుంది, ఎవరిని ఏ సమంతని ఎందుకు రమ్మన్నా, రాత్రిపూట నాగార్జున నువ్వే పో అనన్నా, ఇంకేమన్నా అన్ని పెడతాం కదా వాయిస్ రికార్డులతో సహా. పెట్టకుండా ఏమి వదలం కదా. వాడు ఇన్ని రోజులు ఎందుకు దాక్కున్నాడు అమెరికాలో? వాడు తప్పు చేయనప్పుడు ఆధారాలు పెట్టకుండా ఎందుకు మాట్లాడతాం? ప్రతి ఆధారం పెడతాం, మీ తోలు తీసేదాకా వదిలిపెట్టాం లంబడి కొడుకులారా. ఆధారం లేకుండా మాట్లాడతాం మరా? కేసు విచారణకు జరుగుతుంది కాబట్టి ఇనీషియల్గా మనకి ఏమనిపించిందో అభిప్రాయం చెప్తున్నాం. ఆ దిశగా ఇన్వెస్టిగేషన్ చేయమని కోరుతున్నాం. వస్తాయి రిపోర్ట్లు అన్నీ వస్తాయి, డేటా వస్తుంది, ఆమె కాల్ డేటా ఏమేమి ఉంది, ఏమేమి యొక్క టెస్టిమోనీ, వాళ్ళ మిత్రులు ఏం చెప్తున్నారు అన్ని బయటకు వస్తాయి. ఆధారం లేకుండా కోర్టులు ఏమి అది నడవదు కదా. ఇనీషియల్గా ఇన్వెస్టిగేషన్లో భాగంగా మనకి వచ్చిన ఇన్ఫర్మేషన్ కానీ, టిప్స్ కానీ, ఆధారాలు కానీ మనం చర్చ చేస్తున్నాం. దీనికి పూర్తిగా ఈ దిశగా ప్రయత్నం చేయమని, మనకున్న సమాచారం ఇది, ఈ దిశగా దర్యాప్తు చేయమని పోలీసులకు రిక్వెస్ట్ చేస్తున్నాం. వచ్చిన ఆధారాలను పెడతాం, పబ్లిక్ ముందు పెడతాం, మీడియా ముందు పెడతాం, ఇక అట్లనే కోర్టులో సబ్మిట్ చేస్తాం. ఎందుకు ఏం బోసడికే ఎవరిని పెడతాం అని, ఎవరిని పిల్లని పడతాం అని వాడుకుంటా, ఎవని భూమి అయినా కబ్జా పెడతా అంటే చూస్తూ ఊరుకుంటాం. లేదు లేదు, శీర్షం తగ్గట్టుడే. ఎవరు? పచ్చి నీల ధర్మ. Hi bro, good to see you on live. Thank you brother, thank you. Shiva Kapse ఏమంటున్నారు? తెలంగాణ జర్నలిస్టు, రచయిత స్వేచ్ఛ మృతి. స్వేచ్ఛకి ఇదివరకే వివాహమై సుమారు 13 ఏళ్ల కూతురు ఉండగా కొన్ని కారణాల వల్ల మొదటి ఇంతకు చదివినట్టున్నా కదా, చదివినా. దేవేంద్ర, బీఆర్ఎస్ పార్టీ దానంతట అదే పడిపోద్ది, పడిపోయింది కదా, ఇంకా ఉన్నది. నరేష్ యాదవ్ అన్న, వాడు మండే కిషన్ గాడు, వాడు చాలా మాట్లాడుతున్నాడు అన్నా, నువ్వు రెస్పాండ్ కావాలి. తప్పకుండా బ్రదర్, నాకు ఏదైనా ఇన్ఫర్మేషన్ పంపి. ఓ మన్నే కిషన్ గాడా, ఓ క్రిషాంక్ గాడు, క్రిషాంక్ అంటున్నావా?
కిషన్ వీడు వేరేనా? క్రిషాంక్ అయితే తెలుసు నాకు, వాడు మన సికింద్రాబాద్ పోటీ చేస్తాను ఆడే కదా, ఆడే క్రిషాంకే, ఆడే టిఆర్ఎస్ సోషల్ మీడియా క్రిషాంక్. లుచ్చవాడుకాడు వాడి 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 బీఆర్ఎస్ ని ఎక్కువ తిట్టిండు కాంగ్రెస్ ఉన్నప్పుడు. మళ్ళీ ఇలా ఏంటి ఈ బాడుకోవాలంతా చిల్లర. కేసీఆర్ గారు అడ్డదారులు దోసుకున్న సొమ్ము ఈ వాని దగ్గర ఉంది, చిల్లర వారెత్తున్నాడు, వీళ్ళతోటి ఒరిపిస్తున్నాడు. చిల్లరకు బానిసలైన వాళ్ళే బీఆర్ఎస్ లో ఉంటారు. ఓకే, వాడు దోసుకున్న దానికి వీళ్ళకి ఇస్తాడు కాబట్టి వీళ్ళకి మద్దతు, ఈ దోసుకునేటోళ్ళు మద్దతు ఇస్తారు. దోసుకునే మెంటాలిటీ ఉన్న వాళ్ళు, వ్యభిచార మెంటాలిటీ ఉన్న వాళ్ళు బీజేపీకి బీఆర్ఎస్కి మద్దతు ఇస్తారు. రాసి పెట్టుకోండి. Okay, simple. So ఏమంటుండు నీల హరీష్ రోజు, జర్నలిస్ట్ స్వేచ్ఛ మరణంలో కనిపించని కుట్రకోణం ఉంది. డెఫినెట్లీ అది హత్యనే. ఆడే పూర్ణచందర్ గాడో లేకపోతే వాడు ఇంకా వేరే వాళ్ళతో చేయించిండు. డెఫినెట్లీ డే టైంలోనే అయింది, బిడ్డ బడికి పోయినాక అయింది. సో నీల హరీష్, ఆవిడకు సంబంధించిన పర్సనల్ డేటా పెట్టుకొని బయట పెట్టే బ్యాచ్ ఎంత బ్లాక్మెయిల్ చేశారు ఎవరికి తెలియదు, మానసికంగా ఎంత ఇబ్బంది పెట్టారనేది బయటకు రాని విషయం. కరెక్ట్. సయ్యద్ అలీ నమస్తే to all my brothers, sisters, friends, everyone. Okay. Puttapaka Nagaraj, Modi Gujarat ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గోద్రా అల్లర్లు గుజరాత్ ఫైల్స్ అనే పుస్తకం గురించి వివరించండి అన్న. చేద్దాం బ్రదర్, ఇందులో కాదు, సపరేట్ టాపిక్. ఓకే. నీలా హరీష్ ఏమంటున్నారు బ్రదర్? ఫోన్ ట్యాపింగ్ చేశాడని దేశం అందరికీ తెలుసు. ఇజ్రాయెల్ నుంచి పెగాసస్ అనే సాఫ్ట్వేర్ మా అమ్మ చెప్పింది, సిద్దిపేట నుంచి, సిద్దిపేటలో పోలీసులు వచ్చి ఇంటి ముందట అది పెట్టిపోయారు బిడ్డ అని చెప్పింది. మళ్ళా నేను కంప్లైంట్ చేస్తే తీసుకుపోయారని చెప్పింది. మా అమ్మ అబద్ధం చెప్తుందా? మూడో తరగతి చదివినామే.